Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినము మరొక నూతన వాగ్దానంతో మనము ఈ దినచర్యలు ప్రారంభించుకున్నాము. ఈనాటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ కీర్తన ఐదవ వచనము. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. ప్రియులారా, సీయోను అనగా దేవుని పరిశుద్ధ నివాస స్థలము. ఆయన తన పరిశుద్ధ స్థలమైనటువంటి సీయోనులో నుండి మనలను ఆశీర్వదిస్తుంటాడు. అవును, కీర్తన గ్రంథము ఇరవైవ కీర్తన రెండవ వచనం ప్రకారంగా, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. అవును, దేవుడు తన పరిశుద్ధ స్థలములో నుంచి ఆయన మనకు సహాయం చేస్తాడు. సీయోనులో నుండి మనను ఆయన ఆదుకుంటూ ఉంటాడు. కాబట్టి పిల్లరా, మనము ఆయన కొరకు కనిపెట్టుకుని ఉండాలి. దేవుడు మనలను తన పరిశుద్ధ స్థలమైన సీయోనులో నుండి ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ఆయన కొరకు మనము ఎదురు చూడాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.